స్థానిక ఎన్నికలకు సంబంధించి ఈసీ రెడీ అయితే చేస్తోందన్నమాట. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు కసరత్తు వేగంగా జరుగుతోంది. ఓవైపు రాజకీయ వేడి పెరుగుతూ ఉండగా మరోవైపు ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం చురుగ్గా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్కి సంబంధించి ఎప్పుడైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చారో ఇక ఎలక్షన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ముందుగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత మనకు పంచాయతీ ఎన్నికలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ముందుగా 3 విడతల్లో ఎన్నికలు అయితే పెట్టాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అంటే గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలను బ్యాలెట్ విధానంలో నిర్వహించనున్నారు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే బ్యాలెట్ పత్రాల ముద్రణ పూర్తయింది. పోలింగ్ కేంద్రాల గుర్తింపు, ఓటర్ల జాబితా, బ్యాలెట్ బాక్సులు, సిబ్బంది గుర్తింపు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. నెలాఖరు కల్లా రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల సంఘానికి అందించే ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. సో మొత్తం మీద ఎలక్షన్స్కి అయితే అన్ని ఏర్పాట్లు సిద్ధమవుతూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.